Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాని ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు చాలామంది కూడా నేను నిన్న ఒక వీడియో తీశాను, వీర్యకణాల సంఖ్యను పెంచుకోవడం ఎలా అనేది. ఈరోజు అదేవిధంగా అంటే ఆ చిట్కా వచ్చేసి ఆ రెమెడీ వచ్చేసి డే బై డే చేయాలి. ఇప్పుడు చెప్పే రెమెడీ డైలీ చేస్తూ ఇది శుక్రకణాల సంఖ్యను విపరీతంగా పెంచడమే కాకుండా వాటి యొక్క మొటిలిటీ ఏంటంటే, ఇందులో మొటిలిటీ, నాన్ మొటిలిటీ అని రెండు రకాలు ఉంటాయి. అంటే చనిపోయేటివి, చలనంతో పోయేటివి. అట్లా కొన్ని ఏమో త్వరగా చనిపోతుంటాయి, కొన్ని ఏమో లేట్గా చనిపోతుంటాయి. సో యొక్క వాటి యొక్క మొటిలిటీని అంటే చలనం అనేది దాన్ని మనం ఎక్కువ శాతం పెంచుకోవాలి. అది పెంచుకున్నప్పుడు మాత్రమే ఆ మొటిలిటీ ద్వారానే పిల్లలు పుట్టడానికి అవకాశం ఉంటుంది. చాలా మందిలో వీర్యకణాల సంఖ్య అధికంగా ఉన్నా వారి యొక్క మొటిలిటీ సరిగ్గా లేక త్వరగా చనిపోవడం వల్ల పిల్లలు పుట్టగా చాలామంది ఇబ్బంది పడుతుంటారు. ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను మీ యొక్క వీర్యకణాల సంఖ్యకు పెంచడమే కాకుండా వాటికి మంచి బలాన్ని చేకూర్చడానికి, మొటిలిటీని పెంచడానికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. చాలా మంది కూడా మాకు కాల్ చేసి అడుగుతుంటారు, ఇట్లా మాకు సంఖ్య చాలా తక్కువగా ఉంది, మొటిలిటీ చాలా తక్కువగా ఉంది, చాలా రోజుల నుంచి మేము ట్రై చేస్తున్నాం, చాలా రకాల మెడిసిన్ వాడుతున్నాం, అయినా కూడా రిజల్ట్ రావడం లేదు అని కూడా చాలా మంది మాకు కాల్ చేసి అడుగుతుంటారు. సో వారికి కూడా ఎంతో మంది కూడా మేము ట్రీట్ చేయడం చాలా వరకు కూడా సక్సెస్ కావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా చక్కటి మెడిసిన్ అందిస్తూ ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా, అదేవిధంగా నిన్న కూడా చిట్కా చిట్కాల్ని కూడా మేము వాళ్ళని సజెస్ట్ చేస్తూ ఉంటాం. ఇవి రెండు వాడండి, మెడిసిన్తో పాటు మీకు కూడా చక్కటి రిజల్ట్ రావడం జరుగుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని చిట్ కొన్ని కొన్ని అంటే కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సమస్యలు కానివ్వండి, ఇలాంటి సమస్యలు కానివ్వండి, కేవలం చిట్కాలతోటి అంత ఈజీగా సులువుగా సాల్వ్ కావు. అలా సాల్వ్ అయ్యింటే ప్రతి ఒక్కరు చిట్కాలు అవి ఫాలో అవుతారు, ఇంతమంది డాక్టర్లు కూడా అవసరం లేదు. అయితే కొన్ని కొన్ని డాక్ ఈ చిట్కాల ద్వారా సాధ్యం కాని వాటిని మెడిసిన్ ద్వారానే మనం సాధ్యం చేయొచ్చు. అది కూడా ఆయుర్వేదంలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా వీర్యకణాల సంఖ్యను మంచి అంటే విపరీతంగా మనం పెంచుకునే అవకాశాలు చాలా రకాల మెడిసిన్ ద్వారా పొందవచ్చు ఇప్పుడు. అంతేకాకుండా వాటికి తోడుగా మనం ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిది, ఇటు మెడిసిన్ వాడుకుంటూ దాన్ని వ్యతిరేకించినటువంటి ఫుడ్ తీసుకున్నాం అనుకోండి, దానివల్ల ఆ మెడిసిన్ వాడిన ప్రయోజనం లేకుండా పోతుంది. సో అందుకనే ఆయుర్వేదంలో ఎప్పుడైనా సరే పథ్యం అంటారు. ఓకే, మాటకు సత్యం, మందుకు పథ్యం అంటారు. సో ఎందుకనంటే మనం ఎంత సత్యం చెప్పినా కూడా మందుకు పథ్యం అనేది కంపల్సరీ పాటిస్తేనే మన మాట అనేది సత్యం అవుతుంది. సో ఈ సామెత అనేది ఈ ఆయుర్వేదంలో తరతరాలుగా రావడం జరుగుతుంది. కాబట్టి మేము కూడా చెప్పేది ఏంటంటే, మేము చెప్పే ఏదైతే మెడిసిన్ ఉందా దానికి తగ్గట్టుగా ఫుడ్ అనేది మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఏదైనా సరే ఫుడ్ తీసుకొని మనం తీసుకునే మెడిసిన్ అది వ్యతిరేకిస్తున్నట్లయితే ఆ మెడిసిన్ అనేది మనకు పనిచేయదు, వ్యాధి అనేది నయం కాదు. సో ఎలాంటి ఫుడ్ తీసుకోవడం మంచిది, దానికి తగ్గట్టుగా మనం దాన్ని ఇంకా ప్రోత్సహించడానికి ఎలాంటి చిట్కాలు తీసుకుంటే మంచిదని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. దీని గురించి ఎస్పెషల్గా మేము రీసెంట్గా ఒక ఛానల్ కూడా స్టార్ట్ చేయడం, దాన్ని కూడా కొద్ది కొద్దిగా ఇప్పుడే డెవలప్ చేయడం అనేది జరుగుతుంది. సో దానికి కూడా మీ అందరి సహాయ సహకారాలు నాకు కావాల్సిందే. సో మీరు కూడా ఈ ఛానల్ అయితే ఆలోకి ఆలో సారీ ఆదరిస్తున్నారో అదేవిధంగా ఇప్పుడు నేను తీస్తున్నటువంటి ఈ కొత్త ఛానల్ కింద ఉంటుంది నానమ్మ చేతి వంటలు, దాని యొక్క డిస్క్రిప్షన్లో ఆ ఛానల్ యొక్క లింక్ ఉంటుంది. ఆ లింక్ను ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అద్భుతమైనటువంటి ఆరోగ్యవంతమైనటువంటి చక్కని వంటలను అదేవిధంగా చిట్కాలను కూడా ఎలా తయారు చేయాలనేది ఆ ఛానల్ నేను క్లియర్గా చెప్పబోతున్నాను. అదేవిధంగా చాలా మంది అడుగుతుంటారు, సార్ మాకు పత్యం ఏం వాడాలి, అన్ని డౌట్స్, ఇలాంటి ఫుడ్ తింటే ఇంకా మాకు మంచిగా అడుగుతారు. అలాంటివన్నీ కూడా ఆ ఛానల్లో నేను క్లియర్గా చెప్పబోతున్నాను. ఈ ఛానల్ ఓన్లీ ఫర్ చిట్కాలు, అదేవిధంగా మెడిసిన్ సంబంధించినటువంటి సలహాలు సూచనలు, అదేవిధంగా హెల్త్ సంబంధించినటువంటి సలహాలు సూచనలు మాత్రమే చెప్పడం జరుగుతుంది. సో ఈ డిస్క్రిప్షన్లో కనుక ఈ లింక్ను క్లిక్ చేసినట్లయితే తప్పకుండా మీకు దీనికి సంబంధించినటువంటి మరి ఒక చిట్కా, మరి ఒక ఎలా ఒక పద్ధతి ద్వారా ఎలా పెంచుకోవడం అనే దాని గురించి నేను చెప్పబోతున్నాను. ఆ ఛానల్ కూడా క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్తో పాటు ఆ ఛానల్ కూడా సైమల్టేనియస్ ఒకే విధంగా రన్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. మరిన్ని వంటల గురించి కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఈ చిట్కాని కూడా ఫాలో అవ్వండి. తప్పకుండా మీ ఎవరైనా సరే ఈ వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉన్న బాధపడుతున్న వాళ్ళకు ఇది అడిషనల్గా ఖచ్చితంగా అడిషన్ అవుతుందని చెప్తున్నాను. అతి త్వరలోనే వీరికి పిల్లలు పుట్టే అవకాశం కూడా చాలా చక్కగా ఉంటుంది, మెరుగుపడుతుంది కూడా. సో దాంతో మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, మరి ఇతర ఇబ్బందులు ఉన్నా కూడా మాకు నేరుగా కాల్ చేయండి. డాక్టర్ గారు కూడా మీకు మీ సమస్య తగ్గట్టుగా మెడిసిన్ కానివ్వండి, లేదంటే సలహాలు సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఎలాంటి సమస్య ఉన్నా నేరుగా మాకు కాల్ చేయండి. బయట ఎవరి దగ్గర నుంచో సలహాలు తీసుకొని కామెంట్స్ చూసి వాళ్ళకి అనవసరంగా మీరు ఒక మంచి వేని కూడా పోగొట్టుకోవద్దు అనేది మా ఉద్దేశం. ఎందుకంటే ఎంత మంచి కామెంట్స్ వచ్చినా కూడా ఒక నెగిటివ్ కామెంట్గా చాలా మంది అట్రాక్ట్ అవుతూ ఉంటారు. సమస్య మీదైనప్పుడు దాని యొక్క పరిష్కారం కూడా మీరే తీసుకోవాల్సి ఉంటుంది. ఆ చిట్కా ఏంటి, దాన్ని ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది కింద డిస్క్రిప్షన్లో నేను క్లియర్గా ఇచ్చాను. ఆ లింక్ క్లిక్ చేసినట్లయితే అది ఎలా తయారు చేసుకోవాలని మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.